మణికంఠ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తన కామెడీ ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఏమాత్రం కనిపించడం లేదు. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూనే కనిపిస్తున్నాడు. ఇప్పుడు నిఖిల్తో సైతం గేమ్ కోసం మాత్రమే మాట్లాడుతున్నాడు. అయితే ప్రస్తుతం నిఖిల్ షెఫ్ అవడంతో తను కూడా తన ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటూ ఉన్నాడు. మణికంఠ కూడా అదే విధంగా గేమ్ కోసమే డిస్కస్ చేస్తూ కనిపిస్తున్నారు. మరొక వైపు రాజ్, ఆదిత్య, అలానే శేఖర్ బాషా, నవీన్ వీళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ నవీన్ అయితే అంటాడు, మణికంఠ ప్రవర్తన నాకు ఏమాత్రం నచ్చడం లేదు, తనతో కలవాలన్నా సరే తన అదొకలా ఉంటున్నాడు, ఒంటరిగా ఎక్కువగా కనిపిస్తున్నాడు అని. ఆ మాటకి ఆదిత్య అయితే మనం మనలాగా ఉండాలి, ఎవరెలా ఉంటే మనకెందుకు అంటూ ఆదిత్య అయితే నవీన్కి రిప్లై ఇస్తాడు. అలానే ఆదిత్య శేఖర్ బాషాకి చెప్తారు, ఈరోజు మీరు ఎందుకో బాగా సీరియస్గా అనిపిస్తున్నారు, ఇలా ఉండకుండా కాస్తంత మీరు ఎప్పుడూ ఉండేలా నవ్వుతూ ఉండండి అంటూ ఆదిత్య చెప్పడం జరుగుతుంది. ఇంకోవైపు మణికంఠ మాత్రం చాలా సీరియస్గానే లైవ్లో కనిపిస్తున్నాడని చెప్పుకోవాలి.